నా రాజధాని అమరావతి. బా, నా రాజధాని అమరావతి వినడానికి ఎంత సంతోషకరంగా ఉందండి నిజంగా. ఈరోజు అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి మోదీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అంటే మహామహుల సమక్షంలో అమరావతి రాజధానికి మరొక్కసారి, అంటే గతంలో దరిద్రం కొద్దీ 5 సంవత్సరాల పాటు మనం రాజధాని అన్నది ఏమీ లేకుండా దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఓ దిక్కుమాలిన బతుకులు అనేది బతికాం కాబట్టి 5 సంవత్సరాల పరిపాలనలో రాజధాని ఏంటిరా బాబు మీది అంటే చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాము. సరే, ఆ దౌర్భాగ్య పరిస్థితి నుండి ఈరోజు మరొకసారి, అంటే రెండోసారి శంకుస్థాపన అంటారు, శంకుస్థాపన అనరు ఇది. మొదటిసారి శంకుస్థాపన చేశారు, తర్వాత దరిద్రం పడింది, తర్వాత ఇప్పుడు పనుల ప్రారంభానికి ఈరోజు కార్యక్రమాలు పనుల్ని రాజధాని పనులు ప్రారంభించడానికి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ నా రాజధాని అమరావతి అని అనిపించారు. అది ఒక తెలుగువాడిగా, ఆంధ్రప్రదేశ్ వాడిగా, రాజధానికి లేకుండా 5 సంవత్సరాలు బతికి ఇప్పుడు రాజధాని వస్తుందన్న ఒక వాడిగా సంతోషంగా ఉంది. ఈ విషయంగా మీ అందరితో ఒక విషయాన్ని పంచుకోవాలి సోదరులారా. 2023 జూలైలో జై భీమరావు భారత పార్టీ అధినేత జడా శ్రవణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అమరావతి రైతులకి మేమందరం కూడా పార్టీ తరఫున, అప్పుడు నేను ఆ పార్టీలో ఉండేవాడిని, ఆ పార్టీ తరఫున సంఘీభావం తెలపడానికి తుళ్ళూరు వెళ్ళడం జరిగింది. మేము వస్తున్నాం అని తెలిసి సుమారు 1500 మంది పైగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది మా జగనన్న. మేము వెళ్ళడానికి అవకాశం లేకుండా. కాకపోతే నాకు కాస్త ఒక సినిమా వాడిని, కొంచెం రకరకాల స్క్రిప్ట్లు రాయడం, జర్నలిజం ఇవన్నీ ఉండడం వల్ల తెలివితేటలు తెలివితేటలు పైన జుట్టు లేకపోయినా మనకు తెలివితేటలు కొంచెం కాస్త ఉన్నాయి కాబట్టి ఆ తెలివితేటలు ఉపయోగిస్తూ ఉదయం 5:30 నుండి నేను స్థానికుడిగా, అంటే ఒక మామూలుగా చాలా సింపుల్గా ఒక నైట్ ట్రాక్ ఒకటి వేసుకొని, అంటే మామూలు బట్టలుగా కొంచెం డిఫరెంట్గా కనబడితే వీడు బయట నుండి ఎవడో వచ్చాడని పోలీసు వారు ఆపుతారన్న ఉద్దేశంతో నేను ముందు రోజున రాత్రే కొంతమంది మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ అక్కడ వెళ్ళిపోవడం జరిగింది తుళ్ళూరు. నేను సామాన్యులాగా లోకల్ క్యాండిడేట్గా ఒక ట్రాక్ వేసుకొని, ఒక టీ షర్ట్ ఒకటి వేసుకొని ఉదయం 5:30 నుండి ఆ తుళ్ళూరు ఆ టెంట్లోనే రైతులు ధర్నా చేస్తున్న, నిరసన తెలుపుతున్న, ఎన్నో నెలలుగా చేస్తున్న నిరసన ప్రదర్శిస్తున్న ఆ ప్రాంతంలోనే నేను లోకల్ వాడిగా తిరుగుతూ అక్కడ పోలీసు వారి మధ్యతోనే ఉంటూ వాళ్ళతో మాట్లాడుతూ అక్కడే ఆ చిన్న బండి మీద టీ తాగి అవన్నీ చేస్తే నన్ను ఎవరు అనుమానించలే.
ఎందుకంటే దానితోడు మా సోదరులందరికీ చెప్పాను, ఎవరు వైట్ అండ్ వైట్ వేయకండి స్వామి, వైట్ అండ్ వైట్ వేసినా కొంచెం ఇస్త్రీ బట్టలు లాంటివైనా వేసినా మనం కొత్త వాళ్ళని తెలిసిపోద్ది, వెంటనే మనల్ని పోలీసు వారు ఎత్తేస్తారని చెప్పిన పాపం మా వాళ్ళు కొంతమంది ఉత్సాహంతో నాయకులుగా కనబడాలి అన్న ఉద్దేశంతో అది చేశారు. ఉదయం 11:30 11 ఆ టైంకి జడా శ్రవణ్ కుమార్ గారు రావటం, అంటే ముందు రోజే అక్కడికి వచ్చేసారు. కానీ అక్కడ అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వెళ్ళి మేము పాలాభిషేకం చేస్తామని అనడం, ఇవన్నీ చేసేటప్పటికి పోలీసు వారు ఎక్కడికక్కడ సుమారు 1500 మందికి పైగా పోలీసు వారు కంట్రోల్ చేశారు. కాకపోతే మా నాయకులు, జై భీమరావు భారత పార్టీ నాయకులు, కార్యకర్తలు అక్కడక్కడక్కడక్కడ వచ్చి ఉన్నా కూడా నేను వాళ్ళెవ్వరితో పాటు కలవకుండా ఉన్నాను. 11:30 ఆ సమయంలో మా జడా శ్రవణ్ కుమార్ గారు అంబేద్కర్ భవన్, అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వచ్చిన వెంటనే, ఇంకా ఆయన కారు దిగకముందే ఆయన్ని, మిగతా కార్యకర్తల్ని, నాయకుల్ని మొత్తం అందరినీ కూడా అరెస్ట్ చేసి తుళ్ళూరు పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. నేను మాత్రం వాళ్ళతో పాటు ఉండకుండా, వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళతో పాటు ఉండకుండా పోలీసు వారి మధ్యనే స్థానికులతో పాటు ఉన్నాను. అయిపోయింది, వాళ్ళని అరెస్ట్ చేశారు. శ్రవణ్ కుమార్ గారు ఒకటే మాట చెప్పారు, ఏది ఏమైనా ఈరోజు మన వాయిస్, మనము అమరావతి రైతులకి సంఘీభావం తెలియజేస్తున్నాము మన పార్టీ నుండి అని మన వాయిస్ని ప్రపంచానికి తెలియజేయాలి, ఎవరు ఎలా చేసినా పర్వాలేదని ఆయన ఒకటే ఒక మాట చెప్పారు. సరే, అందరినీ లిఫ్ట్ చేశారు, పోలీస్ స్టేషన్లో ఉన్నారు. నేను మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడ అందరితో మాట్లాడుతూ మెల్లిగా టెంట్ వరకు వచ్చాను. రకరకాల ఛానల్స్ వారు లైవ్ టెలికాస్ట్లు పెడతా ఉన్నారు. అన్ని ఛానల్స్, ఒక సాక్షి తప్ప అన్ని ఛానల్స్ వారు ఈ హడావుడికి సంబంధించి లైవ్ ఛానల్స్ పెడతా ఉంటే నేను మెల్లిగా లోనికి వెళ్ళాను. నన్ను అనుమానించలేదు. అక్కడికి వెళ్ళాను. వెంటనే ఏబిఎన్, మిగతా ఈటీవీ ఆ ఛానల్ అందరికీ వెళ్ళటమే లైవ్లు అయితే ఎక్కడైతున్నా ఆ రైతుల మధ్యన టప్పనే కింద కూర్చుని పోయా. కిందన కూర్చుని పోయి వెంటనే నేను స్లోగన్స్ ఇచ్చేటప్పటికి అర్థమైపోయింది. నా కండువా పాకెట్లో, నేను పార్టీ కండువా ఉంది, పార్టీ కండువా వేసుకొని స్లోగన్స్ అవి ఇచ్చేటప్పటికి మొత్తం లైవ్లన్నీ నా దగ్గరికి వచ్చాయి. నేను మా పార్టీ నుండి వాయిస్ నేను ఇవ్వడం జరిగింది. ఏదేమైనా నాయకుడు శ్రవణ్ కుమార్ గారు చెప్పిన ఆ మాటని మేము పబ్లిక్లోకి సంఘీభావం తెలియజేస్తాము. అంటే ఇప్పుడు చాలా సంతోషంగా ఉందండి. రాజధాని రైతులు చేసిన నిరసన కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నాను. నేను కూడా అందులో ఒక నీటి బొట్టు లాంటి వ్యక్తిగా ఒక నిరసనలు చేశాను. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరిగింది. రాబోయే 3 సంవత్సరాల్లో మనకి రాజధాని అంటూ వస్తుంది. చాలా సంతోషంగా ఉంది. సో ఈ విషయాన్ని మీతో పంచుకోవాలని అనిపించి నేను చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. నా రాజధాని అమరావతి, మనకు రాజధాని వచ్చింది, రాజధాని ఉంది. అందులో ఆ రాజధానికి సంబంధించిన జరిగిన పెద్ద పెద్ద వ్యవహారాలన్నింటిలో నేను కూడా ఒక నా తాలూకా ఏమంటారు దీన్ని, నేను కూడా అందులో పాల్గొన్న చాలా సంతోషంగా ఉంది.